Welcome back to అమ్మ ఇంటి వంట. ఈరోజు వీడియోలో వంకాయ కర్రీ చేస్తున్నానండి. ఇది అన్నంలోకి చపాతీలోకి సూపర్ కాంబినేషన్. ముందుగా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని అందులోని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయలు వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు వేసుకుని బాగా కలుపుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు నా ఇందులోని నాలుగు పచ్చిమిర్చి పొడుగ్గా చీల్చుకుని వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా వేపిన ఉల్లిపాయలేనండి, ఇందులోని కొంచెం టమాటా ప్యూరీ వేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. మీకు చిన్న టిప్ చెప్దాం అనుకున్నానండి. ఉల్లిపాయలు వేగేటప్పుడు తొందరగా వేగకపోతే కనుక కొంచెం సాల్ట్ వేసుకుని వేపుకుని మూత పెట్టుకుంటే కనుక తొందరగా ఆయిల్లో మగ్గిపోతాయండి. టమాటా ప్యూరీ వేసి మగ్గించుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది కూడా మగ్గించుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇందులోని అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయి మగ్గిన తర్వాత అండి, ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న తెల్ల వంకాయలను వేసుకోవాలి. మీరు నేను తెల్ల వంకాయలతో చేస్తున్నానండి, మీరు ఏ వంకాయలైనా చేసుకోవచ్చు. ఇలా వంకాయలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. ఇలా మూత తీసి చూసిన తర్వాత రెండు నిమిషాల తర్వాత వంకాయలు బాగా మగ్గుతాయండి. ఒకసారి కలుపుకొని మళ్ళీ కలుపుకొని రెండు నిమిషాలు మగ్గ పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గ పెట్టుకోవాలండి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూసిన తర్వాత వంకాయ ముక్కలన్నీ బాగా మగ్గి ఉంటాయండి. ఇప్పుడు ఇందులోనే ఒక కొంచెం కొంచెం పసుపు, ఒకటి ఒక టేబుల్ స్పూన్ కారం, కొంచెం ధనియాల జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలండి.
అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకున్న మూత పెట్టుకోవాలి. అంతేనండి, వంకాయ కర్రీ రెడీ అండి. ఈ టైంలోనే సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. మీకు కారం కూడా తగ్గినట్లు అనిపిస్తే కనుక ఇంకొక టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుకోండి. అంతేనండి, చాలా సులువుగా చేసుకోవచ్చు ఈ వంకాయ కర్రీని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ రెసిపీని ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.